నమస్తే అవధాని. ప్రపంచంలో వేగం చాలా ప్రధానమైనది. అది మన స్థానాలను మార్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు యూజువల్గా రన్నింగ్ రేస్ తీసుకుంటాం కదా, రన్నింగ్ రేస్లో వేగం, who is the fastest he is the winner. అంటే అది కేవలం రన్నింగ్ రేస్కే కాదు, జీవితానికి, మనుషులకి, దేశాలకి కూడా వర్తిస్తుంది, ప్రపంచానికి కూడా వర్తిస్తుంది. మన ఖగోళంలో ఏ గ్రహం ఎంత వేగంగా తిరుగుతుంది అనే దాని మీద డిపెండ్ అయ్యి చాలా మార్పులు ఉంటాయి. అట్లాగే మనం నడి మనం వెళ్ళే వాహనాలు, మనం వెళ్ళేది రైలు అయితే మన వేగం ఒకలా ఉంటుంది, మనం వెళ్ళేది కారు అయితే ఒకలా ఉంటుంది, విమానం అయితే ఒకలా ఉంటుంది కదా. అంటే మీరు ఎక్కడ ఢిల్లీ చేరాలంటే రైలు ఎక్కితే ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై ఆరు గంటలు పడుతుంది. అదే విమానం ఎక్కితే టూ అండ్ హాఫ్ అవర్స్ పడుతుంది కదా. అదే కార్ అయితే it may take four days or five days, whatever it is. So ఈ వేగం ఏం చేస్తుందంటే మీరు చేరాల్సిన లక్ష్యాలని అవి ఎంత వేగంగా చేరవచ్చో నిర్ణయిస్తుంది. ప్రపంచం సరే, ఎవరి వేగంలో వాళ్ళు, ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నాం కదా మనం అంతా, మన లోకల్ పాలిటిక్స్ లేదా national politics, whatever it is. ప్రపంచంలో ఒక రెండు దేశాలు చాలా సీరియస్ ఇష్యూ మీద వర్క్ చేస్తున్నాయి. One is America, the next one is China. అంటే చాలా విషయాల్లో అమెరికాతో పోటీ పడుతున్న country China. And they are working on high speed transportation. దాని ఇదెంత అంటే రెండు కంట్రీస్ కూడా they have experimented. అంటే China had already experimented, it shown how it is possible, and now it is expanding. And last అమెరికాలో లాస్ వెగాస్లో ప్రపంచ కుబేరుడు, ఎలక్ట్రిక్ వెహికల్స్లో తన ముద్ర వేసుకున్న ఎలన్ మస్క్ Boring company కంపెనీని పెట్టాడు. ఆ కంపెనీ ద్వారా is running Vegas loop అని ఒక సర్వీస్ని రన్ చేస్తున్నాడు. And the speed is amazing. ఈ రెండు దేశాల్లో కూడా జరుగుతున్న ఒక పెద్ద ప్రక్రియ ఏమిటంటే they are reaching they are trying to reach thousand kilometers per hour speed. That's what the target is. China is already China is experimenting. వెగాస్లో వీళ్ళు ఆల్రెడీ కొంత దూరం, I think one point eight kilometers, one point eight miles or so, అంత దూరం ఈ లూప్ని నడుపుతున్నాడు. And the distance is, I mean the speed is so this one that అరగంట ముప్పావు గంట పట్టే జర్నం పట్టే ప్రయాణము సింగిల్ డిజిట్ నెంబర్స్కి దిగిపోయింది. And yes, the local government has given permission for expansion.
Las Vegas Loop Boring Company నడుపుతుంది దాన్ని. And it is running for the past two years. ఆ local government has given permission to expand that. I think ఇంకొక అరవై మూడు మైళ్ళ దూరం ఎంత దాన్ని పెంచే ప్రయత్నం చేస్తున్నారు. Okay, right, and it will take some more time, but so far it has run successfully. There is there are no accidents, no delays, nothing. And I'm attaching, నా వీడియోలో ఆ ఫైల్స్ కూడా అటాచ్ చేస్తాను. You can see at the side of the screen. And China రెండు పట్టణాలని, షాంఘై అండ్ హోంగ్జు, ఈ రెండు పట్టణాలని మెగాలేవ్ పేరుతోటి, అంటే ట్రైన్కి వాళ్ళు పెట్టిన పేరు అది, పేరుతోటి they are going to link them. It is one fifty kilometers length. ఈ వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ లెంగ్త్ని they want to complete it by twenty thirty five, in another one decade. ఇంకొక దశాబ్ద కాలంలో ఈ దూరాన్ని పూర్తి చేయాలని వాళ్ళ ప్రయత్నం. And now maybe last few years, maybe three or four years or five years, what it is, we are experiencing Vande Bharat and the speed we are moving and how fast we are reaching our targets అందరూ చూస్తున్నారు. Okay, there might be some problems, there might be some delays, sometimes it may be, yes, due to various reasons, but you're experiencing. Now వెయ్యి కిలోమీటర్ల దూరం అంటే సుమారుగా హైదరాబాద్ నుంచి మనం విశాఖపట్నం బోర్డర్స్ కూడా దాటేసి వెళ్ళడానికి, if you cross it within one hour, imagine what you can do. That's what it is going to happen, and it's a welcome change for the entire world. ఎందుకంటే ఎస్, వేగము మనకి ఏ ఏ అడ్వాంటేజెస్ ఇస్తుంది అనేది మనం చూస్తున్నాం. ఓకే, రైట్, దీన్ని బిల్డప్ చేయడంలో వచ్చే సమస్యలు చాలా ఉంటాయి. మళ్ళీ మనం మన పాత దీంట్లో పోతే ఓకే, అమెరికాలో ల్యాండ్ ఎక్విజిషన్ పరిస్థితి నాకు తెలియదు కానీ తెలియదు కానీ ల్యాండ్ ఎక్విజిషన్ పొజిషన్స్ ఏమిటని నాకు తెలియదు కానీ చైనాలో వచ్చేసరికి మీకు పెద్ద ఇష్యూస్ ఏ ఉండవు. ఎందుకంటే there is only one government which will decide what to do, వేరే వాళ్ళు మాట్లాడట్లేదు. Yes, in India we have hundred and one problems, right? They have to we have to face it. We means the government, whoever it is. అక్కడ కాంగ్రెస్, కమ్యూనిస్టుల, బీజేపీనా, దీని గురించి నేను మాట్లాడట్లేదు. కానీ ఖచ్చితంగా whenever you want to introduce something new, you have to face opposition and you will surely dislodge some people from their homes, from their lands and everything. Yes, it will happen. దానికి వాళ్ళని ఎట్లా పరి ఎట్లా పరిహారం చెల్లిస్తారు ఏమిటి అనేది డిసైడ్ చేసుకోవాలి. కానీ బట్ ఇండియాకి వచ్చేసరికి okay, I I T Madras is doing some experiment అని నేను చదివాను. I'm not sure to which extent it has gone, అది నాకు ఐడియా లేదు. కానీ I I T Madras is doing some experiment. అయితే ఈ రెండు చోట్ల అమెరికాలో ఏమో it is a private company which is doing all the job.
with government giving all clearances. That is what taking place in U S. In China it is the government which is doing all the job. Maybe దీనికోసం వీటిని ఇంప్లిమెంట్ చేయడం కోసం కార్పొరేషన్స్ ఇవి పెట్టడం ఎక్కడ జరుగుతుంది, అక్కడ జరుగుతుంది. కానీ in India it was yet to come from the government side. Maybe దానికి ఉన్న రీజన్స్, దానికి ఉన్న అంటే అది ఇంకా రాకపోవడానికి కారణాలు ఏమిటి అనేది నాకు తెలియదు. కానీ surely India needs a support from the government to experiment it further. లేకపోతే మేబీ వాళ్ళు చేసిన ఇంకొక పాతికేళ్ళకో ముప్పై ఏళ్ళకో మేము చేస్తే చేస్తూ ఉంటే నాకు తెలియదు. కానీ but surely we need yes. మనకి స్వర్ణ చతుర్భుజి వాజ్పేయి ప్రైమ్ మినిస్టర్గా ఉండగా మొదలైంది. అది వచ్చిన తర్వాత రోడ్డు ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ఎంత మారిందో అందరూ చాలామంది చూశారు. ఇదేం కొత్తగా. And everybody has experience. And if we have far better speed transportation, imagine how it will boost the economy. AVADHANAM.